Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క అవకాశం ఇచ్చిన దేవాదేవునికి, అలాగే వీడియోలో చూస్తున్నా కూడా మీ అందరూ కూడా ప్రభుపేట వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకుని కొన్ని నిమిషాలు మన ఆత్మీయ జీవితానికి కావాల్సిన మాటలు కొన్ని చెప్పుకుందామండి. పరిశుద్ధుడ పరిశుద్ధుడ ప్రేమగల తండ్రి, నీకు వందనాలు చెల్లించుకున్నాము దేవ. తండ్రి ఇదిగో తండ్రి ప్రభు, మరొకసారి తండ్రి ప్రభు నిన్ను స్తుతించే భాగ్యం, నీ కోసం మాట్లాడుకున్న గొప్ప తరుణాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. తండ్రి ప్రభు, చెప్తున్న కొద్ది మాటలు తండ్రి ప్రభు వీళ్ళందరి జీవితంలో ఫలించడానికి సహాయం చేయండి తండ్రి ప్రభు. నాకు ఇచ్చిన యొక్క అవకాశం బట్టి నీ నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను నా దేవ, స్తోత్రములయ్యా. వింటున్న ప్రతి ఒక్కరిలో కూడా తండ్రి ప్రభు కొద్ది మార్పైన వచ్చి తండ్రి ప్రభు నీకు దగ్గరగా బ్రతకడానికి సహాయం చేయండి అయ్యా. చెప్తున్న నాకు కూడా తండ్రి ప్రభు నీ యొక్క జ్ఞానము వివేకం ఇచ్చి ముందుకు నడిపించమని తండ్రి ప్రభు, నన్ను నిలబెట్టుకొని తండ్రి ప్రభు నా యొక్క స్వరాన్ని మరుగు చేసి తండ్రి ప్రభు నీ మాట ద్వారా తండ్రి ప్రభు నీకు ఆత్మ నడిపింపు ద్వారా తండ్రి ప్రభు మాకు కావాల్సిన జీవాహారాన్ని మాకు దయచేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తామని తండ్రి ప్రభు యొక్క చిన్న ప్రార్థన పాదచంత చేర్చుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, నా తోటి సహోదర సహోదరులందరికీ కూడా, అంటే యవనస్తులందరికీ కూడా నేను కొన్ని మాటలు చెప్పాలని ఆశపడుతున్నాను. అంటే నేటి నేటి సమాజంలో చాలామంది యవనస్తులు కూడా చాలా దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. చాలా దారుణమైన కొన్ని ప్రమాదాల్లోకి అపవాదిగడికి అపవాదిగడి వల్ల చిక్కుపోతున్నారు చాలామంది యవనస్తులు కూడా. అంటే దేవుడు మనకు స్పష్టంగా చెప్తున్నాడు, ఎందుకంటే మనం చెడు నడత నుంచి దూరంగా ఉండాలి, దేవునికి దగ్గరగా బ్రతకాలి. ఈ లోక మలినాన్ని మన మీద అంటించుకుంటే మన అపవాదిగడు మనం ఎప్పుడు మింగేద్దామని గర్జించే సింహంలే తిరుగుతున్నాడు. అది మనం గ్రహించుకోకుండా మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ దేవునికి దూరం అయిపోతూ అపవాదిగడి దగ్గరగా బ్రతుకుతూ మన ఆత్మను ఏం చేస్తున్నామంటే నాశనం చేసేసుకుంటున్నాం. దేవుడు ఎంతో విలువైన తన రక్తంతో మనల్ని కొని వెలకట్టుకుని అమూల్యమైన రక్తంతో మన దేవుడు రక్షణ భాగ్యం ఇచ్చాడు. దాన్ని మనం ఏం చేసుకుంటామంటే నాశనం చేసుకుంటున్నాం. ఈరోజు చాలా మంది కూడా యవనస్తులు అట్టి విధంగానే తయారయ్యారు. ఎందుకో ఈ రోజు అట్టి విధంగా ఉన్నారంటే అపవాదిగడు ప్రభావితం అంతలాగా యవనస్తుల మీద పనిచేస్తుంది. అంటే వాడు వేస్తున్న ఎర్రలు అంతలాగా అట్రాక్టివ్గా ఉన్నమాట ఏంటి యవనస్తులకి. దేవుడు చక్కటి గొప్ప భాగ్యం ఇచ్చాడండి, గొప్ప వరాన్ని ఇచ్చాడు దేవుడు మనకి. దేవుడు గొప్ప బహుమతులు మనకి దాచిపెట్టాడు. కాకపోతే మనం ఇవన్నీ కూడా విడిచిపెట్టి తాత్కాలికమైన కోరికల కోసం, తాత్కాలికమైన ఆశ కోసం ఈరోజు పాపంలో మునిగి దేవుడికి దూరం అయిపోయి అపవాదిగడి దగ్గర అయిపోయి నాశనం అయిపోయి వ్యర్థమైన చావులు చనిపోతున్నారు. వ్యర్థమైన వ్యర్థముగా దేవుని ఆ కుటుంబాలకు దూరం అయిపోతున్నారు. అట్టి తల్లిదండ్రులైనా పిల్లలైనా యవనస్తులైనా ఎవరైనా సరే పాపంలో పడిపోయి ఏమైపోతున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు. ఈరోజు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే యవనస్తులకి మనం ఒక కొన్ని మాటలు కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ఈరోజు మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వచనంలో, ఈ సంగతులు ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుచు నీ యవనమును బట్టి ఎవడను నిన్ను తృణీకరింపనీయకుము, గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకి మాదిరిగా ఉండుము. నేను వచ్చే వరకు చదువుటయందు హెచ్చరించు.
ఎందును బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండుము. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు చక్కగా మనకు చెప్తున్న మాట ఏంటంటే, నీ యవనం బట్టి నీ ఎవరు కూడా తృణీకరింపకూడదంటండి. అంటే మన యవనమును బట్టి, మన యవ్వన కాలం బట్టి మనం ఎవరిని కూడా వేలెత్తి చూపించే విధముగా మనం ఉండకూడదు. అరే ఈడితో తిరగకండ్రా పాడైపోతారు, అరే ఎదవతో తిరగకండ్రా బాబు నాశనం అయిపోతారు, జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఆడితో తిరగకండి ఎవడు కూడా నీ యవ్వన కాలం బట్టి నేను ఎవరు కూడా తృణీకరింపకూడదంటండి. ఈ రోజు అనేక మంది యవనస్తుల జీవితాన్ని పరిశీలించ పరిశీలిస్తే మనం ఎలా ఉంటుందంటే, ఒరే ఆడితే వెళ్తావా, వాడు జుట్టు ఎట్టకరా పాడైపోతున్నారా, ఒరే ఆడితో తిరగకరా వాడు సిగరెట్లు కాల్చి గంజాలు తాగి చాలా చాలా చెత్తగా తిరుగుతున్నారా, వాడు జోలికి వెళ్ళకరా అనేసి ఇంట్లో తల్లిదండ్రులు ఎంతో భయపడే విధముగా ఉన్నారు ఈ రోజు యవనస్తులు. అంటే కొంతమంది యవనస్తులు చేస్తున్న పనులు చూస్తుంటే చాలా దారుణమైన పరిస్థితులు, చాలా దారుణమైన పరిస్థితులు. అంటే అబ్బాయిలని కాదు అమ్మాయిలని కాదు ఇద్దరు కూడా చాలా మంది కూడా ఎలా తయారంటే అపవాదిగాడికి దగ్గరగా ఉంటున్నాడండి. అంటే అపవాదిగాడు అంత అంతలా పనిచేస్తున్నాడు వాళ్ళ మీద. అంటే దేవుడి వాక్యం వింటున్నారు, దేవుడి వాక్యం చర్చికి వెళ్తారు, దేవుడి వాక్యాలు వింటారు, అన్నీ చేస్తారు. కానీ కాకపోతే దేవుడి వాక్యం వాళ్ళ హృదయంలో ఏం చేయట్లేదు, ఫలించట్లేదు. ఎవడెవరు ఏమి ఫలిస్తుందంటే అపవాదిగాడు పెట్టే ఆలోచనలు, ఆ దరిద్ర కొట్టే ఆలోచనలన్నీ కూడా ఫలిస్తున్నాయి. కానీ దేవుడి వాక్యం మాత్రం ఫలించట్లేదు. ఈరోజు యవ్వన కాలంలో నేను ఎవరిని నిన్ను తృణీకరించారా, నీకోసం ఎవరైనా చెడ్డగా మాట్లాడారా, నువ్వు ఇంకా వేస్ట్, దేవుని దృష్టికి నువ్వు ఎందుకు పనికిరావని అర్థం. అంటే దేవుడు దేవుడు ఆత్మ నీ పైన పనిచేయట్లేదు, నువ్వు దేవునికి దగ్గరగా లేవు. ఒకసారి మనం ఆలోచించుకోవాలండి. మనం చెడు కార్యాలు చేస్తే మన అందరూ కూడా చేదరించుకుంటారండి. అదే నువ్వు దేవునికి దగ్గరగా బ్రతుకు, మంచిగా బ్రతుకు, యథార్థముగా, నీతిగా, న్యాయముగా బ్రతుకుని ఎవరి కాలంలో దేవునికి గొప్పగా, దేవుని నామాన్ని గొప్పపరిచే వారు ఉంటారు. దేవుడు మనల్ని బట్టి ఆనందిస్తాడండి. మనల్ని బట్టి దేవుడు గొప్పగా ఆనందిస్తాడు, గొప్పగా ఆనందిస్తాడండి. ఈరోజు చూడండి, యవ్వనంలో ప్రేమిస్తున్నారు కానీ అది తాత్కాలికమైన కోరికల కోసం, లేదంటే వాడుకొని వదిలేసే ప్రేమల కోసం ప్రయాసపడుతున్నారు. కానీ ఈరోజు తల్లిదండ్రుల పట్ల ప్రేమ కలిగి, లేదంటే బంధువుల పట్ల మంచి ప్రేమ కలిగి, సహోదరుల మధ్య ఐక్యత కలిగి నివసించే విధంగా ఈరోజు యవనస్తులున్నారా? లేదు. అంటే ఒక చిన్న పిల్ల పెద్దగా వెళ్తే సంబంధం లేదు, వయసుతో సంబంధం. నానా విధాలుగా నానా విధాలుగా ఏమైపోతున్నారంటే పాపం చేయాలని ప్రయాసపడిపోతున్నారు తప్ప దేవుని ప్రేమనే చూపించట్లేదు. ఐక్యత కలిగి సహోదరుల మధ్య దేవుని వాక్యాన్ని వెదజల్లే విధముగా ఉండట్లేదు. ఈరోజు యవనస్తులు ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారండి, లోకానికి దగ్గరగా బ్రతుకుతున్నారు. ఇక్కడ చూడండి, మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకి మాదిరిగా బ్రతకాలండి. విశ్వాసులకి మాదిరిగా బ్రతకాలి. చూసారా, మన మాటలోను కూడా విశ్వాసం ఉండాలి, మన ప్రవర్తనలోను కూడా మన విశ్వాస మాదిరిగా మన బ్రతకాలి. మన ప్రవర్తన ఎటు ఉంటుంది, అనేక మందికి మాదిరికరంగా మన ప్రవర్తన ఉండాలి. మన మాట చాలా నీట్గా చక్కగా ఉండాలి, అనేక మందికి ప్రభావితం చేసేటట్లుగా ఉండాలి, చాలా నెమ్మది కలిగి ఉండాలి. మనం ఏమైనా మాట్లాడుతుంటే దేవునికి దగ్గరగా, అరే వీడు దేవుడు పెట్టరా, వీడు క్రైస్తవురా, చాలా చక్కగా మాట్లాడుతున్నాడు అనే ఒక ఫీలింగ్ అనేది ఎటువాడు ఎదుటి వారి పట్ల మనకు రావాలా, అట్టి విధంగా ఉండాలి. కాకపోతే ఈ రోజు మనం అందరూ ఎలా బ్రతుకుతున్నామంటే చాలా దారుణమైన పరిస్థితుల్లో వెళ్ళిపోతున్నాం. అంటే మనం మాటలోనూ కూడా పవిత్రత లేదు, నోరిప్పితే బూతులు, చాలా దారుణమైన పరిస్థితి. అటు ఆడవాళ్ళైనా కాను అబ్బాయిలైనా కానీ ఎవరైనా సరే చాలా దారుణమైన పరిస్థితులకు ఏమైపోతున్నారు, సమాజం పోతుంది. ఈరోజు ముఖ్యంగా తల్లిదండ్రులండి, పిల్లలు ఉండగానే పచ్చి బూతులాడి పిల్లలకి నేర్పిస్తున్నారు. పిల్లలు ఉన్నారని జ్ఞానం కూడా లేకుండా, సిగ్గు లేకుండా వాళ్ళ పట్ల వాళ్ళ ముందుగానే ఆ ఇంట్లో ఉన్న భార్యను తిట్టుకోవడం, లేదంటే వాళ్ళ వాళ్ళు తిట్టుకొని బూతులు తిట్టుకొని పిల్లల మైండ్లో ఆ మాటలు అనేవి వెళ్ళిపోతున్నాయి సమాజంలోకి. ఈరోజు సినిమాలో కూడా అంతే, పిల్ల పిల్లలకి బూతు డైలాగులు ఇచ్చి చెప్పమంటున్నారు, అవి ఏమో చూసి ముడిచిపోతున్నారు, నవ్వుకుంటున్నారు. చాలా దారుణమైన పరిస్థితులకు వెళ్ళిపోతుంది సమాజం ఇటు విధంగా చూస్తే. కాకపోతే మన చిన్నప్పటి నుంచి కూడా పిల్లల్ని ఇట్టి విధంగా నడిపించాలంటే దేవుడి సన్నిధిలో నడిపించాలి. దేవుని వాక్యం వారి హృదయంలో ఫలించేటట్లుగా మనం ముందుకు నడిపించాలండి. మన యవ్వన కాలంలో కూడా చాలా దారుణమైన పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు. కాకపోతే మన అందరం కూడా ఎలా ఉండాలంటే మన మాటలో కూడా పవిత్రత అనేది రావాలి. మన మాటలో కూడా చక్కగా దేవుడి మాటలు పలికించే విధంగా ఉండాలి. మన మాటలు కూడా రుచికరంగా ఉండాలి. ఈ యొక్క మాట ద్వారా ఒకరిని చంపేయచ్చు, ఒకరిని నిలబెట్టగలం. కాకపోతే మనం ఏ విధంగా ఉంటున్నాం? మానసికంగా చంపేసే మాటలు మాట్లాడుతున్నామా, లేదంటే ఆత్మీయంగా మాట్లాడి వాళ్ళ బలపరిచి, వాడు కృంగిపోతుంటే బలపరిచి దేవుని సన్నిధికి నడిపించే విధంగా మన నోటిట మాట వస్తుందా? ఒకసారి ఆలోచించిన ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరు కూడా చాలా దారుణంగా తయారవుతుంది ఈరోజు క్రైస్తవ సమాజం. ఈ లోకమంతా కూడా అట్టి విధంగా ఉంది. పాపానికి దగ్గరికి అయిపోతుంది, పాపానికి దాసులుగా బ్రతుకుతున్నారు తప్ప దేవునికి ఇష్టమైన బిడ్డలుగా బ్రతకట్లేదు బ్రతకట్లేదు. ఇలా చూడండి, మన విశ్వాసంలో కూడా ఆ విశ్వాసానికి మాదిరిగా ఉండాలి. మన విశ్వాసం కూడా బలంగా ఉండాలి, స్థిరంగా ఉండాలి, మనం ఓర్పు కలిగి బ్రతకాలి. ఈరోజు యవనస్తులు ఏంటంటే ఆ మన వాళ్ళకి ఏమైనా అవసరం వచ్చినప్పుడు, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు, వాళ్ళకి ఏమైనా అది అర్జెంట్గా కావాలన్నప్పుడు ఏం చేస్తారంటే ఓర్పుతో ఆగట్లేదు. తల్లిదండ్రులు కొనిచ్చే దాకా ఆగట్లేదండి. చాలా దారుణమైన దొంగతనాలు చేయడం, లేదంటే ఇలా చైన్స్ కొట్టేయడం, లేదంటే ఫోన్స్ దొబ్బేయడం, బైకులు దొబ్బేయడం, అమ్ముకుని ఎంజాయ్ చేయడం, ఇలాగే చూసుకుంటారు తప్ప కష్టపడి పని చేసుకుని సంపాదించుకుందాం అనే ఆ ఆలోచన కూడా చాలా మంది యవనస్తులకు ఉండట్లేదండి. ఏదో బండ్లేమో అరువుకు తెచ్చుకుని రోడ్లంతా ఇష్టానుసారంగా తిరుగుతూ యాక్సిడెంట్ అయిపోయి తల్లిదండ్రులకు దూరం అయిపోయి చనిపోతున్న యవనస్తులు అనేక మంది ఉన్నారండి. ఈ రోజు అనేక మంది ఉన్నారు. ఆ అమ్మాయిని వెనకాల ఎక్కించుకుని రైడ్లకు వెళ్తూ ఇద్దరు కూడా ప్రాణాలు కోల్పోతున్నారు అనేక మంది యవనస్తులు ఉన్నారండి. ఈరోజు చాలా మంది దారుణమైన పరిస్థితులకు పోతున్నారు. మనం ఎట్టి విధంగా ఉంటున్నామండి? చాలా దారుణంగా, దారుణాతి దారుణంగా బతుకుతున్నాం. మేము యవ్వన కాలంలో ఉన్న వాళ్ళమే. కాకపోతే దేవుడు దేవుడు రుచి అంటే మేము చూసి తెలుసుకున్నాం కాబట్టి మేము దేవుని సన్నిధి ఎదగాల, దేవునికి దగ్గరగా ఉండాలి, అనేక మందికి మాదిరికరంగా మా బ్రతుకులు మార్చుకుని ఆశపడుతూ మేము వాక్యాన్ని నేర్చుకుంటూ మాకున్న యొక్క సమయాన్ని దేవునికి సద్వినియోగం చేసుకుంటూ బ్రతుకుతున్నాం. మేము కావాలనుకుంటే మాకు బలాన్ని బట్టి, మాకు ధనాన్ని బట్టి మేము కూడా ఇష్టానుసారంగా ఎంజాయ్ చేయొచ్చు లోకంలో. కాకపోతే అట్టి విధంగా బ్రతికితే మన పాపానికి దగ్గర అయిపోతాం, నరకానికి పోతాం, నిత్య నరకంలోకి పోతాం తప్ప నిత్య రాజ్యం చేరుకోలేము. కాకపోతే మన యవ్వన కాలంలో సమయాన్ని సద్వినియోగం చేసుకుని దేవునికి దగ్గరగా బ్రతకలేని ప్రియ సహోదరుడా, దేవునికి దగ్గరగా బ్రతకాల. దేవునికి దగ్గరగా బ్రతికితే దేవుడు గొప్ప కార్యములు మన జీవితంలో చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మన పట్ల గొప్ప కార్యములు చేస్తాడు. యవ్వన కాలంలో ప్రతిది కూడా ప్రతిది కూడా విడిచిపెట్టాల, ప్రతి చెడుదాన్ని కూడా విడిచిపెట్టాల. దేవుడి మీద ఆధారపడి, దేవుని మీద నమ్మకం కలిగి, అందరి పట్ల ఐక్యత, ప్రేమ, సమాధానం కలిగి బ్రతికినట్లయితే దేవుడు గొప్పగా మన జీవితాన్ని దిద్దుతాడండి గొప్పగా. ఈరోజు అట్టి విధం లేదు. అనుకున్నది అయిపోవాలని లోకానుసారంగా ఇష్టానుసారంగా బ్రతుకుతున్న అవసరం అనేక మంది ఉన్నారు. కాబట్టి మనం అందరం కూడా ఎలా ఉండాలంటే నెమ్మది కలిగి నెమ్మది కలిగి ఆలోచించి ముందడుగేయాలి, దేవునికి దగ్గరగా బ్రతకాలి. ఇంకా కొన్ని మాటలు చూద్దాం. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను.
దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానములు కాక జ్ఞానములను నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఈరోజు ఈ దినములు అనేవి చాలా చెడ్డగా ఉన్నాయి. అంటే ఆ ఈ రోజు మంచిది, ఈ రోజు చెడ్డది, ఆ విధంగా నేను చెప్పట్లేదు. దినములు చెడ్డవి అంటే ఈ లోకంలో ఉన్న సమాజం చెడిపోయింది, ఈ లోకంలో ఉన్న సమాజం పాపపు ఆలోచనలతో నిండిపోయింది, ఈ లోకంలో ఉన్న మనుషులు చాలా అసూయ, ద్వేషం, కుట్ర ఇలాంటి స్వభావంతో నిండిపోయి ఎవరు దొరికితే వాడిని అక్రమంగా నరికేద్దామా, అక్రమంగా వాడి నుంచి దోసుకుందామా, ఇలాంటి పాపపు స్వభావంతో నిండిపోయిందండి ఈ రోజు సమాజం అంతా కూడా. అందుకే ఈ రోజు మంచి రోజులు కావు, ఈ రోజు మంచి రోజులు అస్సలు కావండి. ఈ రోజు ఆ లోకం అంతా కూడా పాపపుతో కలు కలుషితం అయిపోయింది, పాపపు స్వభావంతో కలుషితం అయిపోయింది, పాపపు క్రియలతో కలుషితం అయిపోయింది. ఆ భార్య భర్తల మధ్య చిన్న గొడవలు వస్తే చంపేయడాలు, తెలియకుండా మాటలు చేసి ఆ పారిపోవడాలు, ఆ లవ్ చేసుకున్న వాళ్ళ మధ్య ఆ ఒప్పుకోలేదని రిజెక్ట్ చేశారని యాసిడ్లు ముఖం మీద వేసి చంపేయడాలు, పేక కోసం చంపేయడాలు, చాలా దారుణమైన సందర్భాలు జరుగుతున్నాయి ఈ రోజు క్రైస్తవ సమాజంలో, లేదంటే ఒక నేటి సమాజంలో. ఆ చాలా దారుణంగా ఉందండి, చాలా దారుణమైన పరిస్థితి ఉంది. దినం అనేది చాలా చెడిపోయింది. ఈ యొక్క రోజు మంచి రోజులు కావు. కాకపోతే మనం నేను చెప్తున్న మాట ఏంటంటే మన యొక్క ఈ యొక్క సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. మంచి రోజులు కావు, కాకపోతే మన యొక్క సమయం దేవుడు మనకు చక్కటి సమయాన్ని ఇచ్చాడు కాబట్టి ఈ యొక్క సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుని దేవుడి ఎదుట మనం పవిత్రులుగా నిలబడాలి, దేవుని ఎదుట యథార్థవంతులుగా నిలబడాలి. అట్టి విధంగా మనం బ్రతుకుతున్నామా లేదా మనం ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలండి, పరిశీలన చేసుకోవాలి. దేవుని ఎదుట మనం ఎట్టి విధంగా బ్రతుకుతున్నాం ఒకసారి ఆలోచించండి. ఈ దినములు చెడిపోయినాయి కాబట్టి ఒకడు మనకి దేవుడి ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుని దేవుని కొరకు యథార్థముగా బ్రతకాల, ఆ దేవునికి ఇష్టముగా బ్రతకాల. పాపాన్ని విడిచిపెట్టి పవిత్రముగా దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం బ్రతికినట్లయితే దేవుడు నీ జీవితాన్ని నా జీవితాన్ని గొప్పగా హెచ్చించే దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. మనం ఓర్పు కలిగి బ్రతకాలండి. మన జీవితంలో కార్యాలు చేస్తాడు దేవుడు. మనం ఓర్పు కలిగి నిరీక్షణ కలిగి బ్రతకాల. మన మనకి ఏదైతే అవసరమో ఆ సమయానికి అందజేసే దేవుడు కేవలం పరిశుద్ధుడు మాత్రమే, మన సర్వశక్తిమంతుడు యేసు మాత్రమే. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి యేసును మనం విశ్వసిస్తున్నామంటే మనం ఎలా ఉండాలండి? ప్రేమ కలిగి, నిరీక్షణ కలిగి, ఓర్పు కలిగి మన దేవుని పట్ల బ్రతకాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా కొన్ని మాటలు చూద్దాం. ఈ రోజు చాలా మంది యవనస్తులు పాడైపోవడానికి కారణం ఏంటంటే, చాలా మంది పెద్దలు పాడైపోవడానికి కారణం ఏంటంటే, విశ్వాసులు పాడైపోవడానికి కారణం ఏంటంటే, కుటుంబాలు రోడ్డు మీదకి రావడానికి కారణం ఏంటంటే, కుటుంబాల్లో సమాధానం లేకుండా వాళ్ళు ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారంటే కేవలం ఒక కొన్ని పాపాలలో ఒక ఒకటి ఉందండి. అది ఏంటంటే త్రాగుడు. చాలా దారుణమైన పరిస్థితి అన్నమాట. అంటే చాలా మంది అనుకుంటారు, చాలా మంది ఏమనుకుంటారంటే, నేను తాగేసి ఏమన్నా రోడ్డు మీద పడిపోవట్లేదు కదా, నేను తాగేసి ఇంట్లో వస్తువులు ఏమి అమ్మేయట్లేదు కదా, నేను తాగేసి ఇష్టానుసారంగా ప్రవర్తించట్లేదు కదా, ఆ నేను తాగేసి గొడవలు ఇంటికి తీసుకురావట్లేదు కదా అని చాలా మంది కూడా వారిని చేసిన తప్పులు సమర్థించుకుంటారు మూర్ఖులు. నిజం, చాలా మంది క్రైస్తవులు ఇటు విధంగానే ఉన్నారు. అంటే అటు క్రైస్తవులనే కాదు, చాలా మంది కూడా నేటి సమాజంలో, అంటే ఇది మతానికి సంబంధించో లేదంటే ఒక డినామినేషన్ సంబంధించింది కాదు, కానీ కనీసం మనిషికి ఒక ఆలోచన విధానంలో మనం ఆలోచించుకున్నట్లయితే అంటే త్రాగుడు మంచిదా చెడ్డదా ఒకసారి ఆలోచించుకుంటే మనకు తెలిసిపోతుంది.
దానివల్ల ఎక్కువ లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా? కనీసం కనీసం జ్ఞానం, ఇది మనిషికున్న జ్ఞానం, మనిషికున్న దేవుడిచ్చిన జ్ఞానంతో ఆలోచించినట్లయితే తెలుస్తుంది ఆ త్రాగుడు అనేది మన జీవితానికి మేలు చేస్తుందా, ఆ త్రాగుడు అనేది మన జీవితానికి ఏం చేస్తుంది అని ఆలోచించినట్లయితే తెలుస్తుంది, క్లియర్గా తెలుస్తుంది. చాలా దారుణమైన పరిస్థితులకు కుటుంబాన్ని నెట్టేస్తుంది, చాలా దారుణమైన పరిస్థితులకు మానవ జీవితాన్ని త్రొక్కేస్తుంది త్రాగుడు అనేది. కుటుంబాలు ఆర్థికంగా నలిగిపోవడానికి కారణం త్రాగుడే, పిల్లలు రోడ్డు మీద పడిపోవడానికి కారణం త్రాగుడే, భార్య భర్తను వదిలేసి వెళ్ళిపోవడానికి కారణం త్రాగుడే. చాలా దారుణమైన చాలా దారుణమైన సంఘటనలు ఈ రోజు క్రైస్తవ సమాజంలో, నేటి సమాజంలో జరుగుతున్నాయండి. త్రాగుని గురించి మనం కొన్ని చాలా విషయాలు ఉన్నాయి. నేను ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నాను. ఎఫెసీ ఐదు పద్దెనిమిదిలో చూసినట్లయితే, మరియు మద్యముతో మత్తులై ఉండుకుడి, దానిలో దుర్వ్యాపారం కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. మద్యముతో మత్తులైపోతే చాలా దారుణమైన పరిస్థితులకు మనం పోతామండి. ఆ యొక్క మత్తులో దుర్వ్యాపారం జరుగుతుంది మద్యంతో, తెలుసా మీకు? చాలా దారుణమైన వ్యాపారం జరుగుతుంది. చాలా మంది ఏమనుకుంటారంటే, ఆ యేసుక్రీస్తు ద్రాక్షారసం తాగమన్నాడు కదా, యేసుక్రీస్తు అనేసి కొంతమంది ఆ రెఫరెన్స్లు చూసుకొని తాగుతూ ఉంటారు. కాకపోతే మీరు ఆలోచించండి, ద్రాక్షరసం తాగాల ఎప్పుడంటే ఫ్రెష్గా ఉన్నప్పుడు. అప్పుడు ఈ రోజు చేసింది ఈ రోజు తాగితే బాగుంటుంది, అంతే తప్ప ఈ రోజు చేసిన ద్రాక్షరసం కొల్లబెట్టుకుని కొన్ని నెలల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత దాన్ని తీస్తే అది మద్యంగా మారిపోతుంది. అంటే దాంట్లో ఒక మత్తు అనేది ఆ వస్తుంది. అది తాగితే మనకి మత్తు అనేది ఎక్కుతుంది. అర్థమవుతుందా మీకు? ద్రాక్షరసం అనేది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తాగితే అది మనకు ఆరోగ్యానికి మంచిది, కానీ దాన్ని నిలబెట్టుకుని కొల్లబెట్టుకుని తాగితే అది మద్యంగా మారిపోతుంది. ఇది ఈ యొక్క ఈ యొక్క తేడా కూడా మీరు చాలా మంది తెలుసుకోవాలి. ద్రాక్షరసం అనేది ఫ్రెష్గా చేసింది తాగొచ్చు, కాకపోతే కొన్ని నెలల తర్వాత, కొన్ని సంవత్సరాల క్రితం దాచుకుని కొల్లబెట్టుకుని లోపల బయ లోపల నుంచి బయటికి తీస్తే దాంట్లో అనేది మత్తు అనేది కొన్ని యాడ్ అవుతాయి. కాబట్టి దాన్ని మనం తాగినట్లయితే మనం మత్తు అయిపోతామన్నమాట. ఆ యొక్క మత్తుతోటి మనం అల్లరి చేస్తాం. ఆ మత్తులో మనం పిల్లల్ని కొడతాం, తల్లిదండ్రులు కొడతాం, భార్యను కొడతాం, వరుస వాయ లేకుండా పాపం చేసుకుంటూ పోతాం. ఆ మత్తులో ఉన్నవాడికి వాడికి ఏం తెలియదు, ఇంకా వాడి నోటంటే ఏ మాటలు వస్తున్నాయో తెలియదు, వాడి ఎదుట ఎవడు నిలబడ్డాడో తెలియదు, వాడి పిల్లల లేదంటే భార్య తల్లిదండ్రులకు గౌరవించాలి ఏమీ తెలియదండి. మత్తులో ఉన్నవాడు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాడు, మత్తుతో ఉన్నవాడు ఒళ్ళు కొవ్వెక్కి ప్రవర్తిస్తాడు. ఆ ఇంటికి నాడింగే వాళ్ళు రోడ్డు మీద పడిపోతాడు. వాడిని తీసుకురావడానికి మళ్ళీ ఇంకో నలుగురు వచ్చి రిక్షా మీద వేసి తీసుకెళ్లే సందర్భాలు ఎన్నో జరుగుతుంది. ఆ ఈ రోజు రోడ్ల మీద బీర్లెట్టి తాగుతున్నారు అనేక మంది యవనస్తులు. ఈ రోజు పట్టపగలే పట్టపగలే బీర్లెట్టి తాగుతూ బండ్లు నడుపుతూ వెళ్తున్నారు. ఆ మద్యం తాగుతూ గ్లాస్ ఎట్టి మద్యం తాగుతూ ఏదో థమ్స్అప్ ఆటోస్ గ్లాస్ వేసి తాగినట్టు తాగేస్తున్నారు మద్యం రోడ్ల మీద ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారండి. చాలా దారుణమైన పరిస్థితుల్లోకి సమాజం వెళ్ళిపోతుంది. మనమే మనం యవనస్తులమైన మనమే దేవుని ఎదుట బలంగా నిలబడాలి. ఇలాంటివన్నీ కూడా అనేక మందికి మాదిరికరంగా మనం నిలబెట్టి చూపించాలి. అరే అది మంచిది కాదురా, అది అసలు మంచిది కాదు, దాన్ని విడిచిపెట్టాలని మనం చూపించాలి. మన మాదిరిగా అనేక మందికి ఉండాలి. చాలా దారుణమైన పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతుంది. ఈ రోజు మన స్నేహితులు కూడా ఎలా ఉండాలంటే ఆత్మపూర్ణులై ఉండాలి, ఆత్మ సంబంధమైన బంధుత్వాలు కలిగి ఉండాలి. ఒక మాట చూద్దాం, పంతొమ్మిది. ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చించుచు మీ హృదయములలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు. ఎలా చూడండి, మనం అందరం కూడా ఎలా ఉండాలంటే దేవుని గణపరిచే విధముగా ఉండాలి, దేవుని స్తుతించే విధముగా ఉండాలి, దేవునికి మహిమ తెచ్చే విధముగా బ్రతకాలి. ఈ రోజు మన స్నేహాలు కూడా అట్టి విధంగా ఉండాలి, మన సహవాసాలు కూడా అట్టి విధంగానే బ్రతకాలండి.
కాకపోతే మన సహవాసాలు అలా ఉండవు. అరే గుడికి రారా, కాసేపు దేవుని ఆరాధిద్దాం, కొంచెంసేపు దేవుని కీర్తించి దేవుని కనపరుస్తాం అంటే ఎవడో రాడు. అదే సినిమాకి వెళ్దాం రారా, రెండు టికెట్లు మిగిలిపోయి అంటే ఎగేసుకుంటూ వచ్చేస్తారు. ఈరోజు క్రైస్తవుల ఈరోజు యవనస్తులు అట్టి విధంగానే తయారయ్యారండి. అంటే సమయాన్ని దేనికి కేటాయిస్తున్నారంటే లోకంలో ఉన్న వాటికి కేటాయిస్తున్నారు తప్ప దేవునికి సమయాన్ని కేటాయించడం లేదు. దేవునికి దగ్గర అవుదామన్న ఆలోచన విధానం నేటి యవనస్తులకి లేదు. ఒకసారి మనం మన పరిశీలన చేసుకోవాలి. ఆ దేవునితో కీర్తిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుని సన్నిధిలో గొప్పగా దేవుని వాక్యం వింటూ ఆత్మీయంగా బలపడుతూ మన జీవితాలు కట్టుకుంటూ చాలా గొప్పగా మన జీవితం ఉంటుంది. చాలా గొప్పగా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు, ప్రేమిస్తాడు. మనకి ఏ అవసరం వచ్చినా కూడా దేవుడు తీరుస్తాడు తప్పకుండా. ఎప్పుడు ఆత్మీయంగా దేవుని పట్ల విశ్వాసం కలిగి బ్రతికినట్లయితే. నువ్వు లోక ఎత్తు ఎప్పుడు చూసినా నువ్వు లోకంలోనే సమయాన్ని గడుపుతూ, ఎప్పుడు చూసినా లోకంలో ఇష్టానుసారంగా బ్రతికితే ఇంకా దేవుడు ఎప్పుడు నీకు దేవుడు నీ పట్ల ఎప్పుడు కార్యాలు చేస్తాడు? నువ్వు ఎప్పుడు దేవుని దగ్గర అవుతావు? వ్యర్థమైన చావు చనిపోతాం, దేవునికి దూరం అయిపోతాం. కాబట్టి మన సమయాన్ని దేవునికి సద్వినియోగం చేసుకుని దేవుని పట్ల విధేయత కలిగి బ్రతికితే దేవుడు మన పట్ల గొప్ప కార్యములు చేసే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. మనందరూ కూడా దేవునికి ఇష్టానుసారంగా బ్రతకాలి, ఇష్టానుసారంగా బ్రతకాలి. మొదటి తిమోతి ఐదు పద్నాలుగు చూద్దామండి. ఇక్కడ చూడండి, కాబట్టి యవన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహ పరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశము లేకుండా కోరుచున్నాను. చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పెళ్ళి అయిపోయిన స్త్రీలు ఎలా ఉండాలండి, పెళ్ళి అయిపోయిన తల్లులు ఎలా ఉండాలి? ఇంట్లోని పిల్లల్ని పోషిస్తూ, పిల్లల్ని చక్కగా వారికి మంచి మార్గంలో నేర్పుతూ, ఇంటిని చక్కబెట్టుకుంటూ, ఆ సక్రమంగా ఒక బాధ్యత కలిగి కుటుంబాన్ని పోషించాలి, కుటుంబాన్ని ముందుకు నడిపించాలి. ఆ కుటుంబానికి మంచి చెడ్డలు ఏంటో ఇంట్లో నేర్పాలి పిల్లలకి, ఇంటిని చక్కబెట్టాల స్త్రీలు, తల్లులు. కాబట్టి ఈరోజు చాలా మంది ఎలా ఉన్నారో తెలుసా? అవకాశం వస్తే అక్రమ సంబంధాలు పెట్టుకుని చాలా దారుణమైన పరిస్థితులకు పోతున్నారు. చాలా దారుణమైన పరిస్థితి, భర్తకు తల్లిగుండా అక్రమ సంబంధాలు. ఏ అబ్బాయిలే కాదండి, అమ్మాయిల్లో కూడా అమ్మాయిల్లో కూడా ఉన్నారండి ఇలాంటి స్వభావం కలిగిన వాళ్ళు. అంటే అపవాదిగుడు ఎవరు ఎవరి మీద పడితే వారి మీద ఏం చేస్తున్నారంటే ప్రభావితం అయిపోతున్నాడు. వాడి ఆలోచనలు ఏం చేస్తున్నాడంటే వాళ్ళ పట్ల కుమ్మరిస్తున్నాడు. అంటే మన దేవుడి ఆలోచనకి మనం లోబడట్లేదు, కానీ అపవాదికి పెడుతున్న ప్రతి దానికి కూడా మనం ఏం చేస్తున్నాం? లోబడుతున్నాం. ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ చూడండి, ఆ ఇక్కడ ఏమంటున్నాడంటే ఒక మాట, నిందించుటకు విరోధికి నిందించుటకు విరోధికి అవకాశం లేకుండా మనం బ్రతకాల. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రతి స్త్రీలు కూడా ఎలా ఉండాలంటే నిందించడానికి విరోధికి అవకాశం లేకుండా మనం బ్రతకాల, చక్కగా బ్రతకాల. అరే ఈ ఈ అమ్మాయి చాలా మంచిదిరా, చక్కగా ఇంట్లో ఉంటుందిరా, పిల్లల్ని పోషిస్తుందిరా, భర్త వస్తాడు, తన ఇస్తున్న తన ఇస్తున్న సంపాదన తీసుకుని ఇంటిని చక్కబెడుతూ చక్కగా కుటుంబం అంతా ఆత్మీయతలోకి నడిపిస్తుంది నీ తల్లి, బిడ్డల్ని సండే స్కూల్కి నడిపిస్తుందిరా, బిడ్డల్ని గుడికి వెళ్ళి ప్రతి వారం కూడా దేవుడి ఆరాధన నడిపిస్తూ చక్కగా కుటుంబం అంతా చక్కగా ఉంటుందిరా, క్రమంగా ఉంటుందిరా. ఈ తల్లి వల్ల నిజంగా ఇంట్లో ఎంతో ఎంతో ఎదుగుతుంది. అంటే ఆర్థికంగా ఒక కుటుంబం అంతా నిలబడడానికి ఈ యొక్క అమ్మాయి కారణం. ఇలాంటి మంచి మాటలు తెప్పించుకోవాలి తప్ప రే ఈ ఈ భార్య భర్తకు తెలియకుండా అక్రమ సంబంధం పెట్టుకుని చాలా దారుణంగా ఉంటున్నారు, ఆ పిల్లలు ఏమో ఇష్టానుసారంగా కొడుతున్నారు, ఎలాంటి చెడు మాటలు తీసుకురాకూడదండి. అంటే ఈ రోజు చాలా మంది కూడా తల్లులు అలా అట్టి విధంగా ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, దేవుడు అందరి పట్ల కూడా ఒక ప్రణాళిక అనేది సిద్ధపజేసాడండి. దానికి మనం లోబడి బ్రతికితే దేవుడు మనల్ని ఉన్నత స్థితిలో పెడతాడు. దేవుడు మనల్ని గొప్పగా వాడుకుంటాడండి, గొప్పగా వాడుకుంటాడు. కాబట్టి అటు అమ్మాయిలనే కాదు అబ్బాయిలనే కాదు, ఎవరైనా సరే ఎవరైనా సరే విరోధికి అవకాశం లేకుండా మనం బ్రతికి చూపించాలి. దేవునికి మహిమ కలుగును కాక. ఆ విరోధికి అవకాశం లేకుండా మన బ్రతికి చూపించాలి. దేవునికి మహిమ కలుగును కాక. మనందరం కూడా అట్టి విధంగా బ్రతకాలి. యవ్వనేచ్ఛ నుండి మనం పారిపోవాలా, దూరంగా పారిపోవాలా. యోసేపు ఎంత వచ్చిందండి? రాణిని రాణి ఒక అందగత్తి పాపం చేయమని ప్రయాసపడుతుంది. కాకపోతే యోసేపు ఏం చేశాడు? అక్కడి నుంచి పారిపోయాడు. పారిపోయాడండి, పాపం నుంచి దూరంగా పారిపోయాడు. కాబట్టి దేవుడు ఉన్నత స్థితిలో యోసేపు నిలబెట్టుకున్నాడు. మనం కూడా అట్టి విధంగా పారిపోవాలి పాపం నుంచి. అపవాది కూడా ఏదో ఒక విధంగా మనం ఎరగేయాలని చూస్తాడు, పాపంలో లాగేలా వీడి ఆత్మని చంపేయాలని చూస్తాడు. కాకపోతే మనం వాడికి అవకాశం ఇవ్వకూడదు, అవకాశం అసలు ఇవ్వకూడదు. దేవుని వాక్యం హృదయంలో పెట్టుకుని భద్రంగా దేవునికి భయపెడుతూ యథార్థంగా బ్రతికినట్లయితే తప్పకుండా దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. ఎప్పుడు చెడుతనంను విసర్జించుకున్నప్పుడు, చెడుని విడిచినప్పుడు, చెడు ఆలోచన మన హృదయం నుంచి తొలగించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. చివరి మాట చదువుకొని మనం ముగించుకుందాం. యోబు గ్రంథము ముప్పై ఆరు పదకొండవ వచనం. వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను వెళ్ళబుచ్చెదరు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ చూడండి, దేవుడు ఏమన్నాడంటే, వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల, మనం దేవుణ్ణి సేవించిన ఎడల, మనం దేవుని మాట విని ఆయన్ని సేవించిన ఎడల, మనం దేవుని మాట విని ఆయన మార్గంలో గైకొని ఎడల, దేవుడు ఏం చెప్తున్నాడంటే మన దినములన్నీ కూడా క్షేమకరముగానే ఉంటాయంట. మన దినములన్నీ కూడా దీవెనకరంగా ఉంటాయి. మన దినములన్నీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటాయి. మనం ఏ పని తలపెడితే తల ఆ యొక్క పని ఫలభరితంగా ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. అంత గొప్ప అవకాశం ఇక్కడ దేవుడు ఇస్తానని చెప్తున్నాడు. మన సంవత్సరాలన్నీ కూడా సుఖముగా ఉంటాయి. అంటే ఎలాంటి పరిస్థితులకు ఉన్నా కూడా దేవుడు ఆ పరిస్థితి నుంచి లేవనెత్తే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చెడుతనంలో విసర్జించుకున్నప్పుడు, యవ్వన కాలంలోనే ఒక యవ్వనాన్ని కాపాడుకున్నప్పుడు, పవిత్రంగా నువ్వు దేవునికి దగ్గర అవుతున్నప్పుడు దేవుడు ఎలాంటి గొప్ప కార్యం చేస్తాడు, మన పట్ల చేస్తాడు. మన దేవుని మాట విని గైకొనాలా, దేవునికి దగ్గర అవ్వాలా. ఈ లోకం అనేది పాపంతో నిండిపోయిందండి. త్రాగుడు, వ్యభిచారం, డ్రగ్స్ అనేది చాలా దారుణమైన పరిస్థితులకి యవనస్తులు అపవాదిగా తీసుకుపోతున్నాడు. ఆ యవనస్తులకని కాదు, పెద్దవారికైనా సరే, వయసుతో సంబంధం లేకుండా ఈ రోజు ఏమవుతున్నాయంటే పాపం అనేది విస్తారం అయిపోతుంది సమాజంలో. కాబట్టి మనం అందరం కూడా ఎలా ఉండాలంటే పవిత్రంగా బ్రతకాలి, దేవుని కొరకు యథార్థంగా బ్రతకాల, చెడుతనాన్ని విసర్జించుకుని యోబు వలె బ్రతకాల, పాపానికి దూరం అయిపోయే యోసేపు వలె బ్రతకాల. ఆ ఒకవేళ పాపం చేసేవా ప్రత్యేతాపడు దావీదు వలె దేవుడు దావీదు చేసిన గొప్ప కార్యం నీ పట్ల కూడా చేస్తాడు. నీ హృదయాన్ని ఆలో నీ హృదయ ఆలోచన చూసి దేవుడు నీ పట్ల కనికరపడతాడు. నువ్వు దేవునికి వేడుకో, దేవుని గైకొనుకో, దేవుడి పట్ల అడుగు, ప్రార్థించు. దేవా నేను తెలియక చేశాను, తెలిసి చేశాను, నన్ను క్షమించని ప్రార్థన చేసినట్లయితే దేవుడు గొప్ప కార్యం మన జీవితంలో చేస్తాడు.
కాబట్టి మనందరం కూడా చెడుతనమును విసర్జించుకోవాలి. యవ్వన కాలాన్ని దేవునికి పరిమళ సువాసనగా దేవునికి సమర్పించుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. అట్టి విధంగా మన అందరి జీవితాలు ఉండాలని, అలాగే చూస్తున్న మీ అందరి జీవితాలు కూడా ఉండాలని ప్రభుపేట మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ప్రభు ప్రభుపేట వందనాలు చెల్లించుకుంటూ, దేవాది దేవునికి కొన్ని దాసులు చెల్లించుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, నీ నామానికి మహిమార్థమే మేము అందరం బ్రతకడానికి సహాయం చేయండి అయ్యా. తండ్రి ప్రభు, త్రాగుడు నుంచి తండ్రి ప్రభు, డ్రగ్స్ నుంచి, వ్యభిచారం నుంచి తండ్రి ప్రభు, కామ కోరికల నుంచి తండ్రి ప్రభు, అసూయ, ద్వేషం, కుట్ర, కుళ్ళు, ఎలా పేరు పేరు చెప్పుకుని చూసుకుంటే అనేకమైన లిస్ట్ ఉంది తండ్రి ప్రభు పాపములు తండ్రి ప్రభు. ఎలాంటి పాపానికి మేము తండ్రి ప్రభు లోబడకుండా తండ్రి ప్రభు కేవలం నీ బిడ్డలుగా, నీకు ఆత్మ సంబంధమైన బిడ్డలుగా బ్రతకడానికి సహాయం చేయండి తండ్రి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా తండ్రి ఈ లోకంలో ప్రతి ఎవరి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీకు ఆలోచనలతో నింపండి తండ్రి ప్రభు. వింటున్న ప్రతి వాక్యాన్ని తండ్రి ప్రభు హృదయంలో భద్రముగా దాచుకోవడానికి సహాయం చేయండి తండ్రి ప్రభు. పాపము జోలికి పోకుండా మమ్మల్ని మేము గద్దించుకోవడానికి సహాయం చేయండి తండ్రి ప్రభు. యోసేపు వాళ్ళు యథార్థంగా నీకు భయపడి తండ్రి ప్రభు మేము దూరంగా పాపానికి పారిపోవాలయా, నీకు వాక్యానికి దగ్గరగా రావాలి తండ్రి ప్రభు. అట్టి విశ్వాసం కలిగి మేము బ్రతకాలయ్యా, అట్టి భయం కలిగి భక్తి కలిగి నీ పట్ల బ్రతకాలి తండ్రి ప్రభు. అట్టి కృపను మా పట్ల అనుగ్రహించండి అయ్యా. యవ్వన కాలంలో తండ్రి ప్రభు నీ కాడి మోయడానికి తండ్రి ప్రభు మేము సిద్ధంగా ఉండాలి తండ్రి ప్రభు. అది ఎంత కష్టమని ఎంత సులువని ఏదేమైనా తండ్రి ప్రభు, ఎలాంటి పరిస్థితుల్లో మేము పోతున్నప్పుడు కూడా తండ్రి ప్రభు నిన్ను విడిచిపోకుండా నీ కొరకు తండ్రి ప్రభు నిక్కర్సగా యథార్థంగా రోషము కలిగిన యవ్వనస్తులుగా మేము బ్రతికి తండ్రి ప్రభు అనేక మందికి మాదిరికరంగా మా జీవితంలో ఉండడానికి సహాయం చేయమని ఇటు గొప్ప అవకాశం ఇచ్చిన నీకు మరొకసారి వందనాలు చెల్లించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్న ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.